హలో అండి, నేను Harsha. Welcome to one and only Vanshi YouTube channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి మూరి మిక్చర్. ఈ మూరి మిక్చర్ తయారు చేసుకోవడానికి ఏమేం కావాలో చూద్దామా. ముందుగా బొరుగులు తీసుకున్నాను. దానిలోకి ఉప్పు, కారం, జీలకర్ర పొడి, చాట్ మసాలా, ఒక ఉల్లిపాయని, ఒక టొమాటోని, అలానే కొంచెం కొత్తిమీరని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక నిమ్మకాయ, వేయించిన పల్లీలు, వేయించుకున్న కార్న్ఫ్లేక్స్. ఇప్పుడు మనం మూరి మిక్చర్ తయారు చేసుకుందాం. మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఉల్లిపాయ, టొమాటో, అలానే ఉప్పు, కారం, చాట్ మసాలా ఇవన్నీ ఉన్నాయి కదా, జీలకర్ర పొడి, ఇవన్నీ కూడా దానిలో వేసేసుకుంటున్నాను. ఇలా ముందుగా రెడీ చేసి పెట్టుకున్నవన్నీ కూడా దానిలో వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. గెరటితోటి కలపొచ్చండి, కానీ చేత్తోటి అయితే బాగా కలుస్తాయి అని చెప్పేసి నేను చేత్తో కలుపుకుంటున్నాను. ఈ స్నాక్ అయితే మనకి చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈవినింగ్ టైంలో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి మనం ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే రెడీ చేసేయచ్చు ఈ స్నాక్ అనేది. హెల్దీ స్నాక్ కూడా, ఆయిల్ వేయం కదా అసలు. ఆయిలీ ఫుడ్ కన్నా ఇలా హెల్దీ ఫుడ్ తింటే చాలా మంచిది. ఇలా బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒకసారి మళ్ళీ నిమ్మరసం వేసుకొని మళ్ళీ కలుపుకుందాం బాగా. దీనిలోకి ఇప్పుడు మనం లాస్ట్గా కొంచెం నెయ్యి అనేది వేసుకుందామండి. నెయ్యి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని మళ్ళీ ఒక్కసారి కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్న దాన్ని మనం ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. తినటానికి మన మూరి మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది ఇదైతే. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళందరూ చాలా అంటే చాలా బాగుందని అంటారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.